Sankara Eye Hospital అని పెట్టి ఇక్కడ చేస్తున్నాం. దీన్ని నడిపించేది our chief managing trustee Doctor Ramani గారు. ఆయన, వారి మిస్సెస్ డాక్టర్ రాధారమణి. వారు యాక్చువల్లీ ఇద్దరు డాక్టర్స్, ఇద్దరు బిజీ ప్రాక్టీషనర్స్. కానీ దీనివల్ల, ఈ ఆర్గనైజేషన్ వల్ల వాళ్ళు వాళ్ళ ప్రాక్టీసెస్ కూడా వదిలేసి పూర్తిగా 100% they look after the organization.
Sir, starting నుంచి వాళ్ళే ఉన్నారా దాని వాళ్ళ?
గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ వీళ్ళు managing trustee. So they used to do most of the work that they would and manage the affairs of the trust. So ఇప్పుడు కూడా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు కోయంబత్తూరులో ఉంటారు, వస్తుంటారు ఇక్కడికి అట్లా. సో because 14 hospitals ఉన్నాయి, ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు. సో సంవత్సరానికి ఒకసారి అయినా వచ్చి అండ్ బాగుందా లేదా, ఎలా జరుగుతుంది అనేది చూసుకొని వెళ్తారు.
Sir, it's really great, sir. Sir, 50 సంవత్సరాలు ఎన్ని లక్షల మందికి కంటి చూపు ఇచ్చుంటారు?
మీరు గెస్ చేయండి. As a group, Sankara has done 28,50,000 operations free. I'm not talking about ఎవరైనా వచ్చి పేమెంట్ చేసుకొని చేయించుకున్న వాళ్ళు కాదు. ఉచితంగా మా వైపు నుంచి మేము చేసింది 28,50,000 operation as a whole, all the hospitals to put together. మన గుంటూరులో 4,70,000 మందికి చేసాం ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు. 20 సంవత్సరాలు అయిందా సార్ ఇక్కడ పెట్టి?
20 సంవత్సరాలు, 2000 years. So 2004, 2024, మొన్నే 20 ఇయర్స్ కంప్లీట్ అయింది. We have done 4,75,000 free surgeries.